హిందూపురంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించారు Balakrishna. చరిత్ర తిరగరాయాలి అంటే నందమూరి కుటుంబానికే సాధ్యమన్నారు. ఎన్టీఆర్ అన్న హరికృష్ణతో పాటు నన్ను 3 సార్లు గెలిపించిన హిందూపురం ప్రజలకు నందమూరి కుటుంబం రుణపడి ఉంది అన్నారు. హిందూపూర్ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తా అన్నారు. హిందూపురానికి కొత్త పరిశ్రమలు తీసుకొస్తా అన్నారు Balakrishna. నిరుద్యోగులను ఆదుకుంటామన్నారు. మంత్రులంతా హిందూపురం అభివృద్ధిపై దృష్టి పెట్టారని చెప్పారు.
హిందూపురం పట్టణ ప్రజలందరూ కూడా ఒక అన్ని సౌకర్యాలు కలిగించే ఒక ఆహ్లాదకరమైన పార్కుగా సూరప్పగుంటను తీర్చిదిద్దుతున్నాం. ఆ పనులు కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నాం మీకు చెప్పడానికి ఎంతో ఆనందిస్తున్నాను. హిందూపురం పట్టణ సమగ్రాభివృద్ధి కోసం మరి వెచ్చించి పట్టణ రూపురేఖలు మార్చి మన పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఆనాడు మీరు మరి నాన్నగారిని 3 సార్లు గెలిపించారు. మరి శాసనసభ్యులుగా అలాగే ముఖ్యమంత్రిగా మీరు ఘనత సృష్టించిన మీరు మరి ఆయన కుమారుడుగా నన్ను కూడా ఇక్కడి నుంచి 3 సార్లు శాసనసభ్యులుగా గెలిపించి చరిత్ర సృష్టించారు మీరంతా.
మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి నరేష్ ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నరేష్, డేటు షెడ్యూల్ ఎలా కొనసాగుతోంది? ఇవాళ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు, ప్రారంభోత్సవాలు చేశారు అంటున్నారు, ఏమిటవి? అండ్ ఈ నిరసనలకు సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు? రెండు పార్టీల కార్యకర్తల రియాక్షన్స్ ఏమిటి?
ఫస్ట్ టైం హిందూపురం పర్యటనలో Balakrishna వచ్చినప్పుడు ఒక టెన్షన్ వాతావరణం కనిపించిందని చెప్పుకోవాలి. ఎప్పుడు వచ్చినా కానీ చాలా ఉత్సాహంగా కార్యకర్తలతో కలిసిపోయే కార్యక్రమాలు చేసేవారు. అయితే ఈసారి Balakrishna 3 రోజుల పర్యటనలో భాగంగా నిన్న ఆయన మరి కాసేపట్లో హిందూపురంకు వస్తున్నారన్న సందర్భంలో టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్ తో పాటు మొత్తం అక్కడ నానా బీభత్సం సృష్టించారని చెప్పుకోవాలి. ఏదైతే దీపిక భర్త వేణురెడ్డి ఎవరైతే వైసీపీ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ దీపిక భర్త వేణురెడ్డి చేసినట్టు అనుచిత వ్యాఖ్యలు Balakrishna అభిమానులను తీవ్రంగా ఆగ్రహానికి గురి చేసింది. ముఖ్యంగా 40 ఏళ్లు ఓట్లు వేసి గెలిపిస్తే ఆ కాళ్ళ కింద ఉంటారా, ఎక్కడో హైదరాబాద్ లో ఎవడో ఉంటే అతని కింద పనిచేయాలా, ఇలాంటి పరిస్థితి ఏంటంటే పరోక్షంగా Balakrishna ఉద్దేశించి వేణురెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం పెద్ద దుమారాన్ని రేపే. ఈ నేపథ్యంలోనే వైసీపీ కార్యాలయపై దాడి జరగడం, ప్రతిగా పోటాపోటీగా ఇరు పార్టీల నాయకులు కూడా ఆందోళన చేపడుతున్న నేపథ్యంలో ఇవాళ హిందూపురం 1 టౌన్ పోలీస్ స్టేషన్ లో ఇరు పార్టీలకు చెందినటువంటి నాయకులు కార్యకర్తలపై కేసులు నమోదు చేశారు. టీడీపీకి చెందిన 16 మందిని, అదేవిధంగా వైసీపీకి చెందిన 8 మందిపై కేసులు నమోదు చేస్తుంటే, మరోవైపు హిందూపురంలో Balakrishna మాత్రం బిజీ బిజీగా గడుపుతున్నారని చెప్పారు కదా. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేయడం కావచ్చు, అనేక ఆసుపత్రుల ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా హిందూపురం మున్సిపాలిటీ అభివృద్ధికి దాదాపు 92 కోట్ల రూపాయల నిధులకు సంబంధించిన పైలాన్ను కొద్దిసేపటి క్రితం ఆయన ఆవిష్కరించడం కూడా జరిగింది. గతంలో తన తండ్రి గారైన ఎన్టీఆర్, అదేవిధంగా అన్న హరికృష్ణతో పాటు తనను కూడా 3 సార్లు గెలిపించిన హిందూపురం ప్రజలకు ఖచ్చితంగా నందమూరి కుటుంబం రుణపడి ఉంటుందంటూ కూడా ఆయన చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇవాళ మరి కాసేపట్లోనే అటు పెనుకొండ నియోజకవర్గంలోని సోమందేపల్లిలో కూడా ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో కూడా Balakrishna పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఇవాళ హిందూపురం వైసీపీ కార్యాలయంపై జరిగిన దాడి నేపథ్యంలో అటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా హిందూపురం వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ దీపిక భర్త వేణుకు నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. హిందూపురంలో ఎలాంటి ఆందోళనలు కావచ్చు, ధర్నాలు చేయడానికి అనుమతి లేదు అంటూ కూడా పోలీసులు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఎక్కడికక్కడ అరెస్టులు చేసి హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, అటు పులివెందుల నుంచి వస్తున్నటువంటి సతీష్ రెడ్డి కావచ్చు, వైసీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు ఉషశ్రీ కావచ్చు, వీరందరూ కూడా హిందూపురం వస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకుని వారిని అనంతపురం అదేవిధంగా వివిధ ప్రాంతాలకు తరలించిన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్
మొత్తం మీద హిందూపురంలో ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తూ ఎమ్మెల్యే Balakrishna బిజీ బిజీగా ఉంటుంటే, మరోవైపు హిందూపురంలో వైసీపీ కార్యాలయంపై దాడి జరిగిన నేపథ్యంలో వారందరూ కూడా హిందూపురం వైసీపీ కార్యాలయాన్ని పరిశీలించేందుకు వచ్చినటువంటి వైసీపీ నాయకులను అడ్డుకోవడంతో కాస్త టెన్షన్ వాతావరణం అయితే మాత్రం హిందూపురంలో కనిపిస్తుంది.
నరేష్, చరిత్ర తిరగరాయాలి అంటే నందమూరి కుటుంబానికే సాధ్యమని ఎన్టీఆర్ అన్న హరికృష్ణతో పాటు నన్ను 3 సార్లు గెలిపించిన హిందూపురం ప్రజలకు నందమూరి కుటుంబం రుణపడి ఉంటుంది అని Balakrishna అన్నారు.
హిందూపురం పట్టణ ప్రజలందరూ కూడా ఒక అన్ని సౌకర్యాలు కలిగించే ఒక ఆహ్లాదకరమైన పార్కుగా సూరప్పగుంటను తీర్చిదిద్దుతున్నాం. ఆ పనులు కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నామని చెప్పడానికి ఎంతో ఆనందిస్తున్నాను. హిందూపురం పట్టణ సమగ్రాభివృద్ధి కోసం మరి వెచ్చించి పట్టణ రూపురేఖలు మార్చి మన పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఆనాడు మీరు మరి నాన్నగారిని 3 సార్లు గెలిపించారు. మరి శాసనసభ్యులుగా అలాగే ముఖ్యమంత్రిగా మీరు ఘనత సృష్టించిన మీరు మరి ఆయన కుమారుడుగా నన్ను కూడా ఇక్కడి నుంచి 3 సార్లు శాసనసభ్యులుగా గెలిపించి చరిత్ర సృష్టించారు మీరంతా.